మొగుడు పెళ్ళ స్కిట్ ఒకటి చేద్దాం, ఓకేనా? నేను మా ఆవిడని తీసుకొని పుట్టింటికి వెళ్తున్నాను, అంటే బస్ స్టాండ్లో దింపడానికి వెళ్తున్నాను. అక్కడ ఒక ఇద్దరు వచ్చి డిస్టర్బ్ చేస్తే ఎలా ఉంటుందో చూద్దాం, ఓకేనా? ఓకే, పద. నా వైఫ్ క్యారెక్టర్ ఈరోజు వరకు ఓకేగా మీకు?
ఈ స్కిట్ వరకే.
బాగుందా అమ్మాయి? రాత్రి రాత్రి అయింది కదరా, కరువు పట్టున్నారు మీరు, ఎవరైనా బాగానే ఉంటారు మీకు.
ఆ తర్వాత నాకు ఈ స్కిట్ దాకా మీకన్నారు, ఆ తర్వాత
ఆ తర్వాత వాళ్ళ బాగున్నాడు ఇక్కడే.
సరే.
రెడీ, బస్ స్టాండ్కి వెళ్తున్నాడు ఇప్పుడా? ఓకే, వచ్చింది బస్ స్టాండ్.
బస్ స్టాప్ అండి, బస్ స్టాప్ అండి.
ఇది మీ నాన్న ఇచ్చిన ల్యాండ్ కాదు బస్ స్టాండ్. ఎందుకు అలా అరుస్తావు?
మా నాన్న మా మీద బాగా బెంగ పెట్టుకున్నారండి.
కూతురుకు లంగా పెట్టలేదు కానీ బెంగ పెట్టుకున్నాడు వాడు, బొక్కలాగాడు. అయినా దీన్ని చేసుకోవటం వల్ల నాకు ఏ లాభం లేదండి. పోనీ చదివిపోయినా వస్తాయి అనుకుంటే గుళ్ళో పెళ్లి చేసుకుని చచ్చా, అందులో కానుకలు ఉండి వేయాలంటే మొత్తం అందులో వేసారు, ఇక నాకేం వస్తాయి? పోనీ అదైనా వదిలేయండి. నా పేరు శేషు అండి, దీని పేరు కీర్తి. వాడు శుభలేఖలు ఏమి రాయాలి? శేషు కీర్తిని వివాహం రాయాలి కదా, కీర్తి శేషుల వివాహం రాశాడు. చచ్చిన వాళ్ళ పెళ్ళిని ఎవడు రాలా? ఏమా
ఎప్పుడు మా వాళ్ళని ఆడిపోసుకోవడం కానీ ఎప్పుడైనా మీ వాళ్ళు నగ నట్రా పెట్టారా?
నగలు నట్రా పెట్టడానికి మాది కళ్యాణ్ జ్యువెలరీస్ కాదు, కళ్యాణి టిఫిన్ సెంటర్. కావాలంటే ఒక దోశ అడుగు పెడతారు, వడ్డాను వాళ్ళు ఎక్కడి నుంచి తెచ్చి పెడతారే. ఏమా ఏంటి అలా ఉన్నావేంటి నువ్వు?
ఎలా ఉన్నా రాత్రి అంతా నిద్ర లేదండి.
దోమలు పీకటం వల్లని చెప్పి నేనేదో పీకాను అనుకుంటారు వాళ్ళు.
ఏమండి ఇలా వెళ్తే శ్రీకాకుళం వస్తుందండి?
ఇలా వెళ్తే చెయ్యి నొప్పి వస్తుంది, దించెల్లి శ్రీకాకుళం వస్తుంది.
ఆ అడ్రస్ నాకు తెలుసు, నాకు తెలుసు.
ఇంకా అడగల. చెప్పు,
ఏమండి
డౌట్లు చాలా ఉన్నాయి మనోడికి.
ఏమండి బస్ స్టేషనే కదా?
అబ్బే లేదురా, రైల్వే స్టేషన్ కాసేపు రైలు వస్తుంది, దాని కింద పడి చావు. అర్థం కావట్లేదు. బస్ స్టేషన్ అని చెప్పాలా నీకు ఇందాక?
అంటే ఇక్కడికి బస్సు వస్తుంది కదండి
బస్ స్టేషన్కి బస్సు రాక భానుప్రియ వస్తుందంటరా. ఎవడరా నువ్వు?
సార్? 10 గంటల బస్సు ఎన్ని గంటలకు వస్తుందండి
10 గంటల బస్సు అని వాడే అంటున్నాడు, మళ్ళీ ఎన్ని గంటలకు వస్తుంది అంటే ఎటు కొట్టాలి నిన్ను?
సార్? సార్ కాదండి, ఇప్పుడు లాస్ట్ బస్సు ఎన్ని గంటలకు వస్తుంది?
లాస్ట్ బస్సు అయితే 12 గంటలకు వస్తుందిరా.
దాని తర్వాత ఏమో రాదండి
లాస్ట్ బస్సు తర్వాత మళ్ళీ ఎందుకు వస్తాయిరా?
సార్? సార్ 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 sir కొద్దిగా ఏమండి ఇంకోటి ఒకటి, అర్జెంట్గా అపోలో హాస్పిటల్కి వెళ్ళాలంటే ఏం చేయాలి చెప్పండి?
ఏదైనా మంచి లారీ చూసుకొని కుదురు వాళ్ళే తీసుకెళ్తారు అపోలో హాస్పిటల్కి.
సర్లే కానండి, మీ అడ్రస్ కొంచెం చెప్పండి.
అత్తగారిల్లు హైదరాబాద్. మీ అత్త ఏమన్నా అమెరికాకి అధ్యక్షురాలు అంటారా? మాకెలా తెలుస్తుంది?
ఇప్పుడు ఆర్కే బీచ్ ఎక్కడుంది?
ఆర్కే బీచ్ అంటే వైజాగ్, చార్మినార్ అంటే అక్కడ మన హైదరాబాదు.
మరి చార్మినార్ ఎక్కడుంది? మరి 5 నిమిషాలు మా అత్తరు వెళ్ళండి.
ఒరే చార్మినార్కి ఆర్కే బీచ్కి కొన్ని లక్షల మంది వస్తుంటారు, మీ అత్త దగ్గర కూడా వస్తుంటారా? అత్తగారిల్లు చెప్పాలంట హైదరాబాద్. తగలయ్యే. అరే అరే ఈడేవుడు ఏ రే ఏ ఏంటి?
మీ ఆవిడ
అబ్బే లేదు, పక్కింటి ఆవిడ పక్కన ఉంటుంది కదా అని తోడు తెచ్చుకున్నా.
ఏం పేరు?
సోనాలి సత్తుబిందె.
బిందె. ఏమండి మీ ఆవిడ చూస్తే ఒక కవిత చెప్పాలనిపిస్తుందండి.
ఏ దీన్ని చూస్తే బాగానే ఉందిలే చెప్పు.
ఏ బాలేదా? చెప్పనా? నీ కోసం ఈ గొడుగు, నీ అడుగులో నా అడుగు, నీకేం కావాలో అడుగు.
అయ్యో, దాని మూతి కడుగు. ఏంట్రా అది కవిత అది?
ఏమండి మీకేమన్నా డౌటా?
నువ్వేం చేస్తుంటారు మామూలుగా?
నేనేం చేయనండి, అన్నీ మా పనోళ్ళు చేస్తారు, పనోళ్ళు చేస్తారు, పనోళ్ళు చేస్తారు.
మీ ఇంట్లో వంట ఎవరు చేస్తారు? గేదెలు? మీ ఆవిడతో కాపురం?
పని
నాకు తెలుసురా, అన్ని పనోళ్ళే చేస్తారు, నువ్వు పీకేదేం లేదు. నువ్వు చెప్తా పో. ఇంకేంటి సంగతి? ఇంకెవరైనా రావాలా?
ఇంకెవరు రారండి, మీరు ఏదో చేయాలి.
ఇది కదా వచ్చింది, ఇది ఒప్పుకుంటావు.